kakinada రూరల్ జనసేన అభ్యర్థి పంతం నానాజీపై క్రిమినల్ కేసు నమోదు చేశారు. రమణయ్యపేటలో వాలంటీర్లను నిర్బంధించి వారిపై దౌర్జన్యంకు పాల్పడిన పంతం నానాజీతో పాటుగా పలువురు జనసేన నాయకులు బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన సర్పవరం పోలీసులు నానాజీపై criminal number two sixty seven by twenty twenty four under section one forty three, four fifty four, three forty one, three forty two, five zero six, four forty nine I P C సెక్షన్లు నమోదు చేశారు.
ఇప్పుడు బర్త్డే అంటున్నారు. ఈ రోజుల్లో కేక్ లేకుండా బర్త్డే ఎవరన్నా చేసుకుంటారండి?
ఎవరో వెళ్ళారు.
వెళ్ళారా
డేట్
సార్? ఇది క్లియర్గా మీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. అది క్లియర్గా మీటింగ్. అది ఆ మీటింగ్ ఆడు ఆడు ఆడొక్కడే దొరుకుంటే సరిపోను, ఆడు మిస్ అయ్యాడు. ఈ అమ్మాయి రికార్డింగ్ మీకు వినిపించాం, మేము కావాల్సి మీకు సబ్మిట్ చేస్తాం కూడా. ఆ అమ్మాయి చెప్పింది ఆరో వరకు సబ్మిట్ చేసి ఫర్దర్ వాలంటీర్లు అందరికీ హెచ్చరిక మీరు ఇవ్వాలి సార్. ఎందుకంటే ఖచ్చితంగా వాలంటీర్లు అందరూ
ఆరో మాట్లాడి
కాదు, వాళ్ళ యొక్క వేర్ అబౌట్స్ మీకు తెలియాలి, మీ కన్సర్న్లో జరగాలి వాళ్ళ యొక్క వేర్ అబౌట్స్. లేకపోతే న్యాయం చేయలేరు మీరు. మీరు న్యాయంగా ఎన్నికలు జరపడానికే కదా వచ్చారు సార్ మీరు. మీరు న్యాయంగా ఎన్నికలు జరపాలనుకున్నప్పుడు ఖచ్చితంగా వాలంటీర్స్ వ్యవస్థ ద్వారా జరుగుతుంది అన్నది మీకు అర్థమవుతున్నప్పుడు మీరు ఖచ్చితంగా వాళ్ళ వేర్ అబౌట్స్ తెలుసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు. ఖచ్చితంగా చేయాలి సార్. ఇందులో బర్త్డే పార్టీలు ఈ కథలో వాళ్ళు బర్త్డే పార్టీ చేసుకుంటే మాకేంటండి?
మొత్తం వీడియో అన్నీ చూపించి వాళ్ళ వివరాలు ఉన్నాయి, వాళ్ళ వివరాలు చెప్పి
నేను కూడా ఇంకోటి కూడా చెప్తాను, వాళ్ళ ఫ్యూచర్ పాడు చేసే ఉద్దేశం మాకు లేదు.
ఇప్పుడు వాళ్ళ పేర్లు తప్పు చెప్పారు, ఏది తప్పు చెప్పినా.